ప్రజెంట్ మీకు ఆకలి లేదు, బట్ మీ అమ్మ కిచెన్లో చేసే వంటల స్మెల్కి సడన్గా ఆకలి మొదలవుతుంది. ఎందుకని? ఎందుకంటే నీ ఇంద్రియాలు నీ అదుపులో లేవు కాబట్టి. దాంతో శరీరం నిన్ను మోసగిస్తుంది. సేమ్ సెక్స్ కూడా అంతే. మీకు సెక్స్ చేయాలనే కోరిక ఉండదు, కానీ ర్యాండమ్గా ఒక రొమాంటిక్ రీల్ చూస్తే వెంటనే సెక్స్ చేయాలనిపిస్తుంది. కారణం ఇంద్రియాల మోసం. సో ఈ సత్యాన్ని తెలుసుకున్న ప్రపంచ మేధావులు రెండు రకాలుగా స్పందించారు. ఒక రకం ఉచితంగా స్పందిస్తే మరో రకం వ్యతిరేకంగా స్పందించారు. కానీ ఇంద్రియాలతో ఫైట్ చేస్తే నువ్వు ఓడిపోక తప్పదు. పోట్లాడడం వల్ల అవి అణగదొక్కబడతాయి. తర్వాత అవకాశం దొరికినప్పుడు ఇంద్రియాలు తిరగబడి నీ మీద పగదీర్చుకుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం 3 రోజుల వరకు ఉపవాసం ఉండొచ్చు, అది మంచిది కూడా. బట్ 4వ రోజు కూడా ఉంటే బాడీ బలవంతానికి గురై అణగదొక్కబడుతుంది. దాంతో 5వ రోజు నుంచి శరీరం పగదీర్చుకునే పనిలో నీ బాడీలోని వేస్టేజ్ని నిన్నే తినేట్లు చేస్తుంది. సో పాయింట్ ఏంటంటే, ఇంద్రియాలను చంపకూడదు, శిక్షించకూడదు, కేవలం మచ్చిక చేసుకోవాలి. ఇంద్రియాలనేవి చాలా అందమైన జంతువులు. వాటిని మచ్చిక చేసుకుంటే అవి నీకు చాలా సేవ చేస్తాయి. అందుకే కామాన్ని అణిచివేయమాకు, అది మరింత బుసగొడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రష్యాలో కొన్ని క్రైస్తవ తెగలుండేవి. పాపం దేవుడి బిడ్డలు కదా, కామం తప్పని వాళ్ళ అభిప్రాయం. దాంతో వాళ్ళేం చేశారో తెలుసా? బ్రెస్ట్ని లైట్గా యానస్ని కోసుకొని మంటల్లో వేసేవారు. అలా చేస్తే వారి కామం పోతుందని వాళ్ళ నమ్మకం. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే, కామం ప్రైవేట్ పార్ట్స్లో ఉండదని, మెదడులో ఉంటుందని. నువ్వు నీ పీనస్ని కోసుకున్నా సరే నీలో కామం సుడులు తిరుగుతుంది. ఈ విషయాన్ని స్కిన్నర్, పావ్లోవ్ లాంటి సైంటిస్టులు ఇప్పటికే ప్రూవ్ చేశారు. సైన్స్ ఏమని చెబుతుందంటే, ఆకలి, దాహం, కామం లాంటి ప్రతి ఎమోషన్కి బ్రెయిన్లో వేరువేరు కేంద్రాలు ఉంటాయని. అలాగే మెదడులోని కామ కేంద్రాన్ని తడితే వెంటనే ఆర్గజం కలుగుతుంది. ఎగ్జాక్ట్గా సెక్స్లో కలిగే తృప్తి లాంటిది. ఈ ప్రయోగాన్ని ఎలుకల్లో చేశారు. ఎలుక బ్రెయిన్లో ఉండే కామకేంద్రానికి ఒక బటన్ని సెట్ చేసి దాన్ని ప్రెస్ చేసిన ప్రతిసారి ఎలుక ఆర్గజం ఫీల్ అయిందట. సో ఈ విషయాన్ని మనం ఆల్రెడీ వేరే podcast లో చెప్పుకున్నాం. కానీ దీన్ని బట్టి ఏం తేలిందంటే, కామానికి కేంద్రం మనిషి మర్మాంగాలలో లేదని తేలింది. చివరికి విషయం ఏంటంటే, విశృంఖల కామానికి కారణం నీ ఆలోచన తీరు. నువ్వు ప్రతిసారి సెక్స్ గురించి ఆలోచిస్తే నీ ఇంద్రియాలు కూడా ఆకలి లేకపోయినా ఆకలికి అలవాటు పడ్డట్టు నువ్వు కామానికి అలవాటు పడతావు. దాంతో అలవాటు కాస్త బానిసత్వం అవుతుంది. ఆ బానిసత్వంలో కూరుకుపోయిన నువ్వు పైకి లేవాలని ట్రై చేస్తావు. అలా లేచే క్రమంలో నువ్వు కామంతో మరింత ఫైట్ చేయాల్సి వస్తుంది.
కానీ ముందుగానే చెప్పినట్టు నువ్వు ఇంద్రియాలతో ఫైట్ చేయకూడదు. వాటిని మచ్చిక చేసుకోవాలి. నీ కామ కోరికని గమనిస్తూ ఉండాలి. నీ శరీరం నిజంగా కోరుతుందా లేదా స్మెల్కి ఆకలైనట్టు నీ ఆలోచనకి నీ కామం అలవాటైందా అనేది నువ్వే గమనించాలి. అలా కాదని కామాన్ని అణచాలని చూస్తే అది మరింత పైకి లేచి పాములా బుసకొట్టదు, ఏకంగా కాటేస్తుంది.